తోటి పెట్టేసి ఉన్నాయి కదా అక్కడ. అక్కడ కనుక మనం హెలిప్యాడ్ పెట్టుకుంటే సార్ ఇట్లా అక్కడి నుంచి ఇక్కడ దాకా కాలనీ చూసుకుంటా వచ్చి ఓపెన్ చేసేసుకుని ఇక్కడ ఎలా వచ్చేసి ఇక్కడ మీటింగ్ జరిపేసుకుంటే ఎట్లా ఉంటుంది?
అది అది సగానికి పైగా పాండ్ ఉన్నది.
హెలిప్యాడ్ వరకు హెలిప్యాడ్ వరకు చేసుకోలేమా? నేను ఆర్ఎన్బి గారు మీరే కదా చూసేది, ఆ, చెప్పరా మరి?
చూసాను సార్. అంటే హెలిప్యాడ్ చేసుకోవచ్చు సార్ అది.
అంటే ఇది ఎందుకంటున్నానంటే మీటింగ్కి చక్కగా ప్లేస్ బాగా కనపడదు. లేదంటే ఇక్కడ హెలిప్యాడ్ పెట్టుకుని మీటింగ్ అన్నా అక్కడ పెట్టుకోవాలి.
అక్కడ అది బెస్ట్ సార్.
రెండిట్లో ఏది బెటర్ అనేది.
ఎందుకంటే మనం బేస్ కూడా తయారు చేయాలి.
సో అందరికీ నమస్కారం. మన కొవ్వూరులో మూడో తారీఖున సీఎం గారు రాష్ట్ర వ్యాప్తంగా గృహప్రవేశ పాలసీ ప్రకారం నిర్మాణమైన ఇళ్ళన్నిటికీ కూడా గృహప్రవేశానికి నాంది పలుకుతూ మన కొవ్వూరు నియోజకవర్గం, అలాగే కొవ్వూరు డివిజన్, అలాగే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఫస్ట్ టైం ఏంటి అంటే ఫస్ట్ ఇనాగ్రేషన్ చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి ఈరోజు తగిన ఆఫీసర్స్ అందరూ కూడా వచ్చాము. ఇక్కడ హెలీప్యాడ్ ఎక్కడున్నది, అలాగే మీటింగ్ డయాస్ ఎక్కడ పెడతాము అనేది ఒకసారి చూడడానికి ఇక్కడ స్పెక్ లేఅవుట్కి విజిట్ చేయడం జరిగింది. నిన్ననే మన ఆనరబుల్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేసి ఒకసారి సైట్ చూడడం జరిగింది. ఈరోజు మన పీడీ గారు, అలాగే మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు and other officers from housing department, at the same time R and B వాళ్ళు, ఈఈ గారు అందరూ కూడా ఇక్కడ విజిట్ చేశాము. ఎందుకంటే హెలీప్యాడ్ నిర్మాణానికి, at the same time dais నిర్మాణానికి ఏది అనువుగా ఉంటాయి ప్రదేశాలు అనేవి. So we'll do our work and మూడో తారీఖున ఆ ప్రోగ్రామ్ జయప్రదం చేయాలి. అలాగే అందరూ రావాలి. అట్ the same time చాలా సక్సెస్ఫుల్గా మనం కండక్ట్ చేసి మన యొక్క డిస్ట్రిక్ట్ సార్కి హార్టీ welcome పలకాలని కోరుకుంటూ thank you.